Hello guys, welcome back to the Royal Vihari vlogs channel. So ఈరోజు వచ్చేసి నేను ఒక ఎలాంటిదంటే ఇది చూస్తే నాకు ఇక్కడ ఉండిపోవాలి అనిపించేలా ఉంది, అలాంటి ఒక రిసార్ట్కి వచ్చాను. కానీ ఇది ఒక horror resort. దీన్ని కొన్ని సంవత్సరాల నుంచి క్లోజ్లో ఉన్నారు. ఒక్కసారి మీరు దాన్ని చూడండి, చూసారా ఎలా ఉందో, నెక్స్ట్ లెవెల్ ఉంది కదా. సో ఇలాంటి ఒక రిసార్ట్లో అర్ధరాత్రి ఎలాంటి యాక్టివిటీలు జరుగుతాయి అనేది సో చూడాలి. ఫస్ట్ టైం డే టైం చూడగానే నాకు మీకు ఒకసారి చూపించాలి అనిపించి వచ్చాను అనమాట. దీన్ని చూస్తుంటేనే నెక్స్ట్ లెవెల్గా ఉంది. చాలా ఇయర్స్ నుంచి క్లోజ్ అయినట్టుంది.
ఏంది ఇది?
ఎంట్రన్స్ చూడండి ఎలా ఉందో.
వద్దు వరమా వద్దు అంటారు
వర్త్ వర్మ వర్త్
అన్నట్టుంది. వదిలే అట్లా అనిపిస్తుంది.
అది ఇంకా night ఎట్లుంటుందో.
ఇంక night ఏమాత్రం ఉంటుంది
సో ఫ్రెండ్స్ అసలు చూడండి ఎలా ఉందో, అసలు నెక్స్ట్ లెవెల్గా ఉంది.
అన్నీ అలాంటి
సో గైస్ చూడండి ఎలా ఉందో, అసలు నెక్స్ట్ లెవెల్గా ఉందన్నమాట. చుట్టూ చూడండి ఒకసారి.
బా
Worth Varma worth. After hundred K తర్వాత ఇలాంటి లొకేషన్ కోసము ఏమంటారు తహతహలాడిపోయాను అనమాట. So audience after hundred K తర్వాత నెక్స్ట్ లెవెల్గా చూపించాలి వాళ్ళకి అని చాలా వెతికాను. సో నాకు ఫైనల్గా ఇది వర్త్ అనిపించింది. సో అందుకని ఇప్పుడు చాలా రిస్క్ చేసి వచ్చాను ఫ్రెండ్స్ ఈ లొకేషన్కి. కొద్దిగా ప్రజెంట్ ఉండే సిచ్యువేషన్ వేరు ఇక్కడ ఈ లొకేషన్ ఉండే ఏరియాలో, కానీ మీకు చూపించాలని రిస్క్ చేసి వచ్చాను. సో ఈ రిస్క్ కోసం తప్పకుండా ప్రతి ఒక్కరు ఈ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేసి చూడండి,
కామెంట్ కానీ చేయండి.
కామెంట్ కూడా తప్పకుండా చేయండి. అది కామెంటు అదే night వ్లాగ్ కోసం ఎంత త్వరగా మీరు వెయిట్ చేస్తున్నారు అనేది night వీడియో కోసం వెయిట్ చేయండి.
ఎనర్జీ వీళ్ళు ఎట్ట కట్టించినాడు కానీ
గైస్ నిజం చెప్పాలంటే నాకు చిన్నప్పుడు డ్రీమ్ అనమాట, ఇలా ఒక ఇల్లు ఉండాలి, ఇలా రెండు స్టెప్పులు ఉండాలి ఇంట్లో అనేసి. సో ఆ డ్రీమ్ అది చిన్నప్పుడు నా డ్రీమ్స్ చెప్పాలి కూడా లేదంటే ఆ రేంజ్లో ఉందండి. సో ముఖ్యంగా నాకు ఇది బాగా గుర్తుంది ఏంటంటే మన రజనీకాంత్ సినిమా నరసింహ ఉంటుంది.
భాష
సో ఆహా నరసింహ అని ఆ సినిమాలో సేమ్ ఇట్లా ఉంటాయి స్టెప్స్.
నరసింహ
ఏం పడుతున్నాయి
భాష భాష
అదే
బా ప్లానింగ్తో కట్టించా అన్న, కానీ ఎందువల్ల మూసేసినారు?
నెక్స్ట్ లెవెల్ అసలు. అది ఏం జరిగిందో స్టోరీ ఇంకా కంప్లీట్గా తెలియలే ఫ్రెండ్స్. చాలా ఇయర్స్ అయింది ఇది క్లోజ్ అయ్యి.
చెట్లతో కూడా మూసిపోయారు.
చూడు ఇక్కడ
శివలింగం వేసినారు. ఇది అది కాదు, ఇది చూడా, ఇది వదిలేసి ఇదేంది ఇదే
ఫ్రెండ్స్ విచిత్ర విచిత్ర బొమ్మలు గీసున్నారు చూడండి. ఏంటో అసలు గాలికి ఏమైనా పడుతుందా ఏమైనా అర్థం కావట్లేదు.
పొగులు ఏమైనా ఉందా? పొగులు ఏమైనా ఉందా? ఏంది నా డిఫరెంట్ డిఫరెంట్ బొమ్మలు గీస్తున్నారా?
అదే చూడు విచిత్ర బొమ్మలు.
సముద్రం దెయ్యం, సముద్రం దెయ్యం.
సముద్ర దెయ్యమా? అదే
అవునా,
చాలా విచిత్రంగా ఉంది.
అదే సముద్రం దెయ్యం.
ఎవరన్నా వచ్చి గీసింది ఉంటారు, ఎన్ని పిచ్చి గీతలు.
పిచ్చి గీతలు కాదు ఇవి, సముద్రం దెయ్యం దాని పేరు.
నెక్స్ట్ లెవెల్ ఉంది అసలు. ఇక్కడ డే టైం చూస్తుంటేనే ఫీల్ ఎలా ఉంది తెలుసా?
రెండో వస్తుంది.
ఇది
డే టైం చూస్తుంటే రెండో వస్తున్నాయి, night వచ్చి మూడు వస్తాయి.
అదే నిజంగా.
వస్తుంది.
జనాలు అందరికి ఇప్పుడే చూపించే థ్రిల్ పోతుంది, night కానీ చూపించారు.
నైటే చూపించేది, నైటే చూపించేది. ఇప్పుడు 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 చూసి ఆ ఎక్సైట్మెంట్ పెట్టుకుంటారు అనమాట, ఇప్పుడే ఇలా ఉంటే night ఎలా ఉంటుంది అనేసి అట్లా.
ఓకే ఓకే,
సో ఫ్రెండ్స్ చూడండి, ఏదో అంతా కాల్చి పెట్టున్నారు.
చూడు ఎట్టుంది అసలు,
అదే
చూస్తూ ఉంటే ఎట్లా అనిపిస్తుంది?
మూవీ సెట్ కోసం వేసినట్టు అనిపిస్తుంది మూవీలో.
అట్టే ఉంది. నువ్వు అన్నట్టు అదేదో సినిమా, అదే ఏదో సినిమా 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 మనం చేస్తాం, సినిమా మనం చూస్తాం.
అదే చూడాలరా.
సౌండ్ వస్తుంది.
ఎవరు మనుషులు ఉన్నారు, ఎవరన్నా మనుషులు ఉన్నారు డే టైం కదా. హలో అన్నా, ఎవరన్నా ఉన్నారా ఇక్కడ?
ఉన్నాయి గొబ్బరియాలు ఉన్నాయి.
ఫ్రెండ్స్ డే టైం కదా, మేబీ ఎవరన్నా మామూలుగా వచ్చినారేమో మన మాదిరి ఏమో అనుకుంటున్నాం.
ఏమో
ఇది కిచెన్ అనుకుంటా, I think kitchen.
కిచెన్ అనుకుంటా, Kitchen.
సరే పైకి పోయి చూద్దాం రా. సో ఫ్రెండ్స్ ఇంకా ఇలాంటి లొకేషన్స్ అన్నీ కూడాను ఫుల్గా ఎత్తికి మరీ తీసుకొని వస్తాను మీకోసము డెఫినెట్గా కూడాను. వీడియోని ప్రతి ఒక్కరు చూసిన ప్రతి ఒక్కరు మీ friend me friends and family me friends and family కూడా షేర్ చేస్తూ ఉండండి.
షేర్ ఒకటే కాదు, కామెంట్ అంటే
నరసింహారెడ్డి లెక్కమంటావు
ఎక్కువ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కొడతా.
చూస్తుంటే నాకు ఏమనిపిస్తుంది అంటే night క్యూరియాసిటీ పెరిగిపోతుంది అనమాట. ఇక్కడ దయ్య night అవ్వాలి, ఇక్కడ దయ్యం ఉంటుందా, లేకుంటే జిన్ ఉంటుందా, లేకుంటే ఇంకా ఏదైనా విచిత్ర శక్తులు ఉంటాయా,
ఎప్పుడెప్పుడు night అవ్వాలనుకుంటా. లేదు లేదునా, నువ్వు అన్నట్టు చూడు, అటు చూడు
అదే ఏముంటాయి అనేది క్యూరియాసిటీ పెరిగిపోతుంది.
బొమ్మలు. కానీ అసలు ఇంతవరకు నేను చూడలే బొమ్మలు ఎలాంటివి. ఏంది ఎవరైనా ఉన్నారు ఏందినా?
అదే అర్థం కావట్లా, అదే అర్థం కావట్లా. గైస్ బొమ్మ చూడండి, చిత్ర విచిత్ర బొమ్మలన్నీ.
కురువు దెయ్యమేమో.
బా చల్లగా ఉందా? మంచం తెచ్చుకున్నా.
చీజ్ the bar అంట. ఏం ప్లాన్ కట్టించిన చూడు, ఓపెన్ టెర్రస్ లో కూర్చొని సిట్టింగ్ చేయాలని.
బా అది కానీ వద్దు వర్మ, వద్దు మైండ్ బ్లోయింగ్ వర్మ.
ఫ్రెండ్స్ నిజంగా విజువల్ అనేది నెక్స్ట్ లెవెల్ గా ఉందన్నమాట. కంపల్సరీగా ఇక్కడ night ఫుల్ సినిమానే ఉంటుంది. సో ఫ్రెండ్స్ ఇంకా ముందర కూడా వేరేది ఉన్నదన్నమాట. సో నేను
ఏంది ఎవరైనా ఉన్నారు?
ఏ తిరుగుతున్నాయా జంతువులు ఏమైనా తిరుగుతున్నాయా, లేకుంటే ఎవరైనా మనుషులు ఉన్నారా, లేకుంటే కొంప డే టైం యాక్టివిటీలు జరుగుతాయా?
చేపలు ఏమి ఉండే ఉంటాయి. మనం వచ్చింది
డే టైం నేను ఇప్పటికీ కాదు, ఆ డే టైం నేను ఒకసారి చూడడం రెండోసారి ఇది.
కాదు కాదు, మనం వచ్చింది ఏమన్నా మంచి ప్లేస్ పొగులు అయితే రాత్రి ఏం కనబడేదానికి.
అంతేంట. లాస్ట్ టైము గాయస్ మీకు గుర్తుందా, డి బి బ్లాక్ అని తీసాము ఒకటి. సో ఆ లొకేషన్ లో మళ్ళీ పర్మిషన్ దొరకట్లే కానీ
చూస్తుంటే చూస్తా ఉంటే వాళ్ళు కూడా ఏందో ఏదో ఉన్నట్టుంది. చిన్న చిన్న లొకేషన్లోనే
అంతే అంట.
ఆ పక్క ఈ పక్క కనబడతాయి. ఇక్కడ లొకేషన్ లేవంటే
నమ్మకం లేదు దొర అంటావా? ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇక్కడ నుంచి వేరే లొకేషన్కి వెళ్తాను. సో వేరే లొకేషన్లో అక్కడ కూడా కొంచెం చూపిస్తాను డే బ్లాక్. ఇప్పుడు ఎక్కువ మీరు డేలోనే చూస్తే నైట్లో థ్రిల్ వెళ్ళిపోతుంది కదా. సో చలో అక్కడికి వెళ్దాం. ఫ్రెండ్స్ ఇది చూడండి, ఎన్టీఆర్ అనేది కొంపదీసి ఇది ఎన్టీఆర్ రిసార్టా
కొంప తీసి కదా అయిందే, ఇది అయిందే.
అయిందేనా? వావ్,
బ్యూటిఫుల్. బా
నా ఎన్టీఆర్ అన్న, నేను నిజంగా ఇదైతే నిన్ను అభిమాని అన్న, నాకు రాసిచ్చేయన్నా, నేను ఉండిపోతా అన్నా ఈడ.
నా నీకు బిగ్ ఫ్యాన్ అన్న.
మొత్తం పైన కూడా పడేటట్టు.
ఫ్రెండ్స్ నిజంగా వాళ్ళదో లేదో తెలియదు కానీ మనకి, బట్ ఎవరిదో మొత్తం కూడా ఈ కళాకారులు ఏడికి వచ్చినా కూడా ఇది తప్పదు.
అవి చూడకూడదులే మన దాంట్లో.
అదే ఇది తప్పదు అంట కళాకారులు.
మంచి పనులు చేయండి రా, ఏమన్నా పనికొస్తాయా?
క్లీనింగ్ రూమ్ అంట.
బా ఎవరా అందగత్తే?
దేనికి రూమ్ దానికి సపరేట్ పెట్టినారు పేర్లతో సహా. చూడు వచ్చేసి మసాజ్ పార్లర్
మసాజా? ఇప్పుడు దేయాలో చేస్తే మసాజ్
గాలి వచ్చి చేస్తాయేమో.
మనుషులు కాదు.
కానీ ఇదంతా ఎందుకు ఇదంతా కాలిపోయినట్టుగా ఉంది. ఏమన్నా ఇది ఉందా? జరిగిందా ఫైర్ యాక్సిడెంట్ అయిపో? చూడు మొత్తం కాలిపోయింది చూడు. ఫైర్ యాక్సిడెంట్ జరిగింది ఏమన్నా జరిగిందా?
చెప్పలే.
Oh this is a body gym room అంట.
ఇది బాడీ జిమ్.
ఓ
బా.
ఏందో తగిలించింది తీసేస్తుంది. సో ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మొత్తం లొకేషన్ అంతా. ఇది కూడా చాలా scary గా ఉంది, మొత్తం దబ్బిడి దిబ్బిడే ఇంకా. సో ఓకే, ఫుల్ బ్లాగ్ కోసం వెయిట్ చేయండి. Tata, bye, love you all.